హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియో వచ్చేసి ఫ్రంట్ పార్ట్ స్టిచ్చింగ్ అండి. అంటే ఫ్రంట్ డాట్స్ పెట్టడము, అలాగే హెమ్మింగ్ ఉక్స్ పట్టి కాజా పట్టి కుట్టడము, క్రాస్ బెల్ట్ కూడా జాయింట్ చేయడం ఎలాగా పర్ఫెక్ట్ పద్ధతిలో ఇలాగ నేను చూపిస్తున్నాను చూడండి. వీడియోని స్కిప్ చేయకుండా చూస్తే కనుక అర్థమవుతుంది. చూడండి, front part dot main dot పెట్టాలి కదా, 1 ఇంచు వెడల్పు 2.5 ఇంచుల పొడవు ఉంటే సరిపోతుంది ఈ బ్లౌజ్ పొడవుకి. ఇలా క్రాస్గా మార్కింగ్ చేసేసుకోండి ట్రయాంగిల్ షేప్లో. ఇంకొక వైపు కూడా ఇలాగే మార్కింగ్ చేసేసుకోండి. నేను ఒక దాని మీద స్టిచ్చింగ్ చేసి చూపిస్తాను చూడండి. ఈ డాట్ దగ్గర నుంచి పైకి 1.5 ఇంచు వదిలేస్తే చాలు. ఈ మెయిన్ డాట్ దగ్గర నుంచి 1.5 ఇంచు పైకి ఇలా సైడ్ డాట్ కోసం కూడా 1.5 ఇంచు వెడల్పు వదిలేస్తే కప్ సైజు కరెక్ట్గా రెండు ఒకే సైజే వస్తాయన్నమాట. మనం ఇలా మార్కింగ్ చేసేసుకొని స్టిచ్చింగ్ చేస్తే కనుక రెండు వైపులా ఒకే సైజు కప్స్ అయితే వస్తాయి. నీట్గా ఫ్రంట్ పార్ట్ కుదురుతుంది. చూసారు కదా, ఇలాగా మెయిన్ డాట్ దగ్గర నుంచి 1.5 ఇంచు వదలాలండి. ఇప్పుడు క్రాస్ బెల్ట్ రెడీగా స్టిచ్చింగ్ చేసి పెట్టుకున్నాను. దీన్ని జాయింట్ ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను చూడండి. ఇలా ముందుకి ఒక హాఫ్ ఇంచ్ ముందుకి పెట్టేసేయండి. రెండు పీసులు ఒకసారి స్టిచ్చింగ్ చేసేసుకోండి. ఇది వచ్చేసి కుడివైపు వస్తుంది. ఇది కుడివైపు ఫ్రంట్ పార్ట్. ఇప్పుడు దీన్ని మొత్తం అంతా ఫోల్డింగ్ చేసి క్రాస్ బెల్ట్లోకి ఫోల్డింగ్ చేసేసుకోండి. ఇలా ఫోల్డింగ్ చేసిన తర్వాత సింగిల్ పీస్ మీదకి ఇలా ఫోల్డ్ చేసి కుట్టేసేయండి. లోపల క్లాత్ జాయింట్కి తగలకోకుండా చూసుకోండి. జాయింట్ లోపలికి ఒకవేళ ఇరుక్కుందంటే మళ్ళీ కుట్లు ఉప్పాలి, అందుకని జాయింట్ చేసేటప్పుడు క్లాత్ ఇరుక్కోకుండా చూసుకోండి. చూడండి ఎంత నీట్గా వచ్చిందో. ఇప్పుడు మీరు ఎలా చూసినా సరే కఫ్ సైజు కరెక్ట్గా వస్తుంది. ఇంకొకటి కుట్టిన తర్వాత కూడా చూపిస్తాను. షేప్ పట్టి కరెక్ట్ షేప్లో వచ్చిందనమాట. ఇప్పుడు ఉక్స్ పట్టి కుట్టాలి. ఉక్స్ పట్టి కోసం నేను 2 ఇంచుల వెడల్పుతో క్లాత్ తీసుకున్నాను. ఇది నెక్ పీసేనండి. నెక్ దగ్గర తీసిన క్లాతే సరిపోతుందనమాట మనకి. పైన వైపు కుట్టేసి ఇలా ఫోల్డింగ్ చేసి మనకి ఎంత వెడల్పు కావాలో 1 ఇంచు వెడల్పు ఉంటే చాలండి, మరీ ఎక్కువ వెడల్పు అయితే ఉండకూడదు. ఇలా సగానికి ఫోల్డింగ్ చేసి కరెక్ట్గా ఇక్కడ పైన వచ్చేసి ఇలా ఫోల్డింగ్ చేసుకోవాలి. ఈ రౌండ్ దగ్గర నుంచి ఇలా ఫోల్డింగ్ చేసేసుకోండి. చాలా సింపుల్గా అయిపోయే ప్రాసెస్ ఇది. మీరు తప్పకుండా ట్రై చేసి స్టిచ్చింగ్ చేసేయండి, ఈజీగా అయిపోతుంది. ఇది ఉక్స్ పట్టి అనమాట. చాలా నీట్గా కుదురుతుంది బ్లౌజ్ ఇలా కుట్టారంటే. ఇక కాజా పట్టి కూడా కుడివైపున వస్తుంది కదా, అంటే కొంతమంది లెఫ్ట్ సైడ్ వస్తుంది, కొంతమంది మేమైతే ఇలాగే కుడతాము, ఎడం వైపు ఉక్స్ పట్టి, కుడివైపు కాజా పట్టి.
ఇప్పుడు కాజా పట్టి వచ్చేసి లోపల వైపు జాయింట్ చేసుకోవాలి. లోపల వైపు జాయింట్ స్టార్ట్ చేసి బయట వైపుకి ఫోల్డింగ్ చేసి కుట్టేయాలన్నమాట. ఒక హాఫ్ ఇంచ్ అంతా వదిలేసి పైన క్లాత్ని ఇలా ఫోల్డింగ్ చేసిన తర్వాత ఇక్కడ ఫోల్డ్ చేసుకోండి. ఎందుకంటే నెక్ కుట్టేసాం కాబట్టి ఇక పైన క్లోజ్ చేసేయాలి ఇలాగా. ఇప్పుడు మనం మిషన్తో కావాలంటే మిషన్తో కాజాలు కుట్టుకోవచ్చు, లేదంటే చేత్తో కుట్టుకోవచ్చు. ఇదైతే నేను పట్టుసారీ బ్లౌజ్ కాబట్టి నేను చేత్తోనే కాజాలు కుట్టేస్తాను. ఇలా స్ట్రైట్ లైన్ కుట్టేస్తే సరిపోతుంది. ఇంకొక లైన్ కూడా కుట్టుకోవాలి. చేత్తో కాజాలు కుట్టాలంటే ఇంకొక లైన్ ఇలాగా ఒక పాదం వెడల్పు కుట్టేస్తే సరిపోతుంది. ఇదండి కాజా పట్టి కూడా ఫ్రంట్ మొత్తం స్టిచ్చింగ్ అయిపోయింది కదా, చూపిస్తున్నాను చూడండి. టక్స్ డాట్స్ కరెక్ట్గా సైజు ఒకే సైజు రావాలంటే ఇలాగా మీరు మార్కింగ్ చేసేసుకొని కుట్టేస్తే సరిపోతుంది. వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి ఫ్రెండ్స్. ఖచ్చితంగా మీరు లైక్ చేయడం వల్ల నా వీడియోస్ ముందుకెళ్తాయి. ఇదండి ఫ్రంట్ పార్ట్ స్టిచ్చింగ్ అంతా ఇంత ఈజీగా అయిపోతుందని మీరు అనుకోలేదు కదా, చాలా ఈజీగా తొందరగా అయిపోయే ప్రాసెస్ అండి. ఇంకో మంచి వీడియోతో మీ ముందుంటాను. బాయ్.